గౌరవనీయ న్యాయవాద వృత్తిలోని నా సహచర మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ఈ దినం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క కోర్టు రూమ్లో జరిగినటువంటి అసాధారణమైన సంఘటనను మనమందరం కూడా ముక్త కంఠంతో legal profession as a whole ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టు ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉండగా న్యాయవాద మరి మన యొక్క ప్రొఫెషనల్ డ్రెస్లో ఉన్నటువంటి ఓ వ్యక్తి వచ్చి సనాతన ధర్మంకే అపమాన్ నహీ సహేగా యే హిందుస్థాన్ అని కోర్టులో కేకలు వేస్తూ గౌరవనీయ ప్రధాన న్యాయమూర్తి పైన మరి షూ చెప్పు విసిరేదానికి చేసినటువంటి సంఘటన మరి మనందరికీ కూడా చాలా నిర్ఘాంతపరిచింది. మరి ఇటువంటి సంఘటన సుప్రీం కోర్టులో జరిగితే ఇక దేశంలో జరుగుతున్నటువంటి ఈ మతోన్మాద శక్తుల చేతిలో జరుగుతున్నటువంటి అరాచకాలను మనం ఏ విధంగానైనా ఊహించుకోవచ్చు. మరి వాస్తవంగా చెప్పాలంటే మనము ఉన్నది ఒకటే ఒక రెస్క్యూ, అదేంటంటే న్యాయ వ్యవస్థ. మరి ఈరోజు మనం న్యాయ వ్యవస్థనే మనం గౌరవించకపోతే ఇక ఈ దేశంలో అన్నీ కూడా ప్రతిదీ కూడా ఇంకా అనార్కి అంటే అరాచరికం, అల్లరి, మరి ఆ అధ్వానం పాలైపోయేటువంటి పరిస్థితి, రాక్షస పాలన వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి న్యాయవాదులుగా మనం ఎన్నోసార్లు మనం న్యాయమూర్తులు చేసినటువంటి కామెంట్స్ను కూడా మనం చాలా గౌరవప్రదంగా తిరస్కరిస్తూ ఉంటాం. మరి మన బ్రదర్ అడ్వకేట్స్ పైన, మన బ్రదర్ సిస్టర్ అడ్వకేట్స్ పైన జరిగినటువంటి ఏదైనా మరి పరుషమైన భాష ఎవరైనా న్యాయమూర్తి పొరపాటున వాడితే మనం కూడా చాలా గౌరవంతో దాన్ని మనం ఖండిస్తాం. కానీ ఇక్కడ ఇది అంత మాత్రాన మనకు న్యాయ వ్యవస్థ పట్ల నమ్మకం లేనట్లు కాదు. మరి ఈరోజు న్యాయ వృత్తిలో ఉన్నటువంటి మనం మరి న్యాయవాదం యొక్క మరి న్యాయవాదిగా అక్కడ ఒక రూపు దాల్చుకొని అక్కడికి వచ్చి ఆ మరి అంత సంఘటనను ఆ రోజు మరి చేశాడంటే ఎంత ధైర్యం ఉండాలి. ఇది మనం తీవ్రంగా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మరి అక్కడ చీఫ్ జస్టిస్ గారు ఆయన ఎక్స్ప్రెస్ చేసినటువంటి అభిప్రాయాలను చూస్తే నిజంగా ఆయన హుందాతనానికి మనమందరం కూడా చేతులెత్తి నమస్కరించాల. మరి ఆయన ఆ విధంగా జరిగినప్పుడు కూడా ఆయన ఏం చెప్పాడంటే, don't get distracted, we are not distracted by this and you let us continue with our work. మరి కానివ్వండి, మీ పని కానివ్వండి అని చెప్పి ఆయన అంత హుందాతనంగా రియాక్షన్ ఇచ్చాడు. మరి అది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తికి ఉండేటువంటి ఒక విలక్షణమైనటువంటి క్యారెక్టర్.
దానికి విరుద్ధంగా మరి ఒక న్యాయవాదిగా కోర్టులోనికి ప్రవేశించి మరి న్యాయ వృత్తికి కలంకం తెచ్చే విధంగా వ్యవహరించినటువంటి వ్యక్తి యొక్క దాని యొక్క మరి ప్రవర్తనను మనం అందరం కూడా తీవ్రంగా ఖండించాలా. ఇది కేవలం ఒక న్యాయమూర్తికి, సుప్రీంకోర్టుకు జరిగినటువంటి న్యాయమూర్తి కాదు, మొత్తం ఎంటైర్ న్యాయ వ్యవస్థకు, అదేవిధంగా లీగల్ ఫ్రెటర్నిటీకి, న్యాయ వ్యవస్థకు, న్యాయవాద వృత్తికి ఇది ఒక కలంకం. దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో సహించకూడదు. సాక్షాత్తు సుప్రీంకోర్టులో ఇటువంటి సంఘటన జరిగితే ఇంకా రేపు ఎక్కడైనా ఈ దేశంలో ఏ కోర్టులోనైనా ఇటువంటి సంఘటనలు జరగవచ్చు. మరి ఆ విధంగా మతోన్మాద శక్తులు పేటరేగిపోయి చివరకు న్యాయ వ్యవస్థను కూడా బెదిరించేటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు తప్పనిసరిగా భారతదేశం యావత్తు దీన్ని ఖండించాలి. దీనిపైన మనం దీనిపైన తప్పనిసరిగా ఎవడైతే మరి ఆ పని చేశాడో వాడు వ్యక్తిగతంగా అంత ధైర్యం ఉండదు వానికి. వాని వెనుక ఏదో మరి పరోక్షంగా అనేకమైనటువంటి శక్తులు ఉంటాయి. ఆ శక్తులు ఎవరు నిగ్గు తేల్చాలా. అందుకు ఉన్నత స్థాయిలో మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత జ్యుడిషియల్ దర్యాప్తు జరిపించాలా. ఆ విధంగా జరిపినప్పుడే నిజమైనటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ విధంగా న్యాయాన్ని వెలిబుచ్చి రాజ్యాంగాన్ని నిలబెట్టి రాజ్యాంగ రక్షకులుగా ఉండేటువంటి మరి ఈ కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్కే ఈరోజు ఈ విధంగా జరిగితే మరి భవిష్యత్తులో మరి సామాన్యుని యొక్క జనం సంగతి ఏంటని మనం ఆలోచించాలని చెప్పి సందర్భంగా న్యాయవాద వృత్తిలోని నా మిత్రులందరికీ కూడా నేను రెండు చేతులు ఎత్తి వినమ్రంగా నేను వేడుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా we must condemn this dastardly show of attack. వాడు పబ్లిసిటీ కోసం చేశాడా, లేకపోతే ప్రజల్లో నానాలని చేశాడా, లేకపోతే మతోన్మాద శక్తుల యొక్క ప్రోత్సాహంతో చేశాడా, అది కనుక్కోవాలంటే, నిజాన్ని నిగ్గు తేల్చాలంటే తప్పనిసరిగా న్యాయ విచారణ జరగాల్సిన అవసరం ఉంది. మనం కూడా అన్ని న్యాయవాద సంఘాలు, అన్ని బార్ కౌన్సిల్స్ కూడా, న్యాయవాద సంఘాలు, bar councils right from Supreme Court lower మన మున్సిపల్ కోర్టు లెవెల్ అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండించి మనం మన యొక్క నిరసనను తెలపాల్సిందిగా మీకు అందరికీ నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.